Hi friends, welcome to Sv properties. Friends, B B G వాళ్ళది ఓల్డ్ డిటీసీపీ లేఅవుట్ ఇది. Kohinoor Taj gold five gantavalli విలేజ్కి దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. ఇది షాద్ నగర్ బెంగళూరు హైవే రూట్ నుంచి శ్రీశైలం వెళ్ళే హైవే రూట్లో ఎగ్జాక్ట్లీగా మనకు ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది డిటీసీపీ లేఅవుట్ కావడం వల్ల మనకు ఎల్ఆర్ఎస్ అయితే ఎటువంటిది ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఇది దీనికి అడ్వాంటేజ్ ఏందని అంటే విలేజ్కి నియర్ బై ఉండడం వల్ల ఇందులో మనం ప్లాట్ తీసుకుని కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకైతే బ్రహ్మాండంగా అని చెప్పుకోవచ్చు. One forty six size plots ఉన్నాయి, థర్టీ త్రీ ఫార్టీ సైజ్. ఇంకా చెప్పుకోవాలి అంటే ఇది ఇంతకుముందు అయ్యే రూట్ ఏమో ట్వెల్వ్ ఫీట్ రోడ్ ఉండే, ఇప్పుడు ఎయిటీ ఫీట్ అవుతుంది. అదేమో డబల్ రోడ్ అవుతుంది ఇప్పుడు. ఇంకా మళ్ళీ ఊరికి రావడానికి విలేజ్కి, గంట్లవెల్లి విలేజ్కి ఏ ఎటు చూసినా అయితే అన్ని ఊర్లే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో తీసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ప్లాట్స్ గిట్టంగా నీట్గా ఉన్నాయి ప్లాట్స్ గిట్టంగా, ఎటువంటి టెన్షన్ లేకుండా తీసుకునే కస్టమర్ నెక్స్ట్ తీసుకునే కస్టమర్కి గిట్టంగా ఇబ్బంది లేకుండా అన్ని అన్ని డాక్యుమెంట్స్ పరంగా అన్ని చెక్ చేసుకున్న తర్వాతనే కస్టమర్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం మా కంపెనీ తరఫున. ఇంట్లో ఆల్రెడీ ఒక బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ అయింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఇంట్లో రోడ్ సైజ్ మాత్రం కూడా బాగున్నాయి. చూడండి ఒకసారి నీట్గా చూడండి. అన్ని డి ఇందులో డిటీసీపీ లేఅవుట్ ఇది. One forty six square yards plots ఉన్నాయి, ఈస్ట్ వెస్ట్ ఉన్నాయి, నార్త్ సౌత్ మాత్రం two ninety three square yards plots ఉన్నాయి. చూడండి ఒకసారి.
ఈ వెంచర్ చుట్టుపక్కల ఏరియాలో ఏ వెంచర్ల సైట్స్ అయినా సరే ఇందులో ఫిఫ్టీన్ థౌసండ్ స్క్వేర్ యార్డ్ దాకా అమ్ముతున్నాం ఫ్రెండ్స్. ఇందా మనం ఇచ్చే ఆఫర్ మాత్రం సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మాత్రం మనం స్క్వేర్ యార్డ్ ప్లాట్ ఇస్తున్నాం ఫ్రెండ్స్. మనం చూ చూడండి ఒకసారి వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.